నైసర్గిక పాపులు అధిక ధనయోగానికి కారకుల. నైసర్గిక పాపులు రవి, కుజ, శని, రాహు, కేతువు. ఈ రాహుకేతువులు రెండు ఛాయాగ్రహాలు కనుక వీటిని పక్కన పెట్టాలి. ఎందుకంటే జాతక చక్రంలో వాటికి ఆధిపత్యం లేదు. అంచేత రవి, కుజ, శనుడు ఈ మూడింటిని పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే జాతక చక్రంలో ఉండేటువంటి పన్నెండు స్థానాల్లో ద్వితీయము ధనమునకు కారణమైనటువంటిది. ఈ ద్వితీయము తటస్థ స్థా స్థానము, మిశ్ర స్థానము కూడా. ఎందుకంటే శుభము కాదు, తర్వాత అశుభము కాదు, తటస్థ స్థానం అది. కానీ ధనమునకు కారణం అదే. ధనయోగాన్ని చెప్పినప్పుడు ఈ ధనాధిపతితో పాటుగా లాభాధిపతిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అంచేత ధన లాభాధిపతులు ఇద్దరూ కూడా ధనయోగ కారమున ధనయోగమునకు కారకులు అవుతారు. ఈ నైసర్గిక పాపులైనటువంటి రవి, కుజ, శని ఈ మూడు గ్రహాలు ఏ జాతక చక్రంలో ఏ లగ్నాలకి ద్వితీయాధిపతులు అయి ఉన్నారు, దాన్ని ఆధారంగా చేసుకుని ఆ లగ్నాలకు సంబంధించి ధనయోగాన్ని చెప్పాలి. వీళ్ళు స్వయముగా ధనాధిపతి ధనస్థానంలో ఉన్న, లాభాధిపతి లాభస్థానంలో ఉన్న వీళ్ళు యోగాన్ని ఇవ్వరు. ఈ ధన లాభాధిపతులు ఇద్దరూ కలిసి ద్వితీయములో ఉన్న లాభములో ఉన్న యోగాన్ని ఇస్తారు. వాళ్ళు నీచపట్టిన ఆ స్థానంలో యోగాన్ని ఇస్తారు. కేంద్ర కోణాల్లో ఉన్న యోగాన్ని ఇస్తారు. కేంద్ర కోణాలు అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది ఈ స్థానాల్లో ఉన్న, ఎక్కడి నుంచి? లగ్నం నుంచి. లగ్నం నుంచి కేంద్రంలో కానీ, తర్వాత కోణాల్లో కానీ, రెండులో కానీ, పదకొండులో కానీ వీళ్ళు కలిసి ఉంటే. కానీ ధనాధిపతి ధనస్థానంలో ఉన్న యోగము కాదు, లాభాధిపతి లాభస్థానంలో ఉన్న యోగము కాదు. వాళ్ళ దశ అంతర్దశలో కూడా యోగాన్ని ఇవ్వరు. అది ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు ఏ ఏ లగ్నానికి ఏ రకంగా ఈ అధిక ధనయోగం పడుతుంది నైసర్గిక పాపుల వల్ల? అసలు నైసర్గిక పాపులకి ఈ జాతక చక్రంలో ఉన్నటువంటి పన్నెండు స్థానాల్లో ద్వితీయాధిపత్యం పట్టినటువంటి లగ్నాలు ఏవి? నైసర్గిక పాపులకి రవి, కుజ, శని, రాహుకేతువులకి ఆధిపత్యము లేదు కనుక వీటిని తీసి పక్కన పెట్టండి. జాతక చక్రంలో ఆ స్థానాల్లో వీటికి ఆధిపత్యము లేదు, రవి కుజ శనులకి ఆధిపత్యం ఉంది. కనుక మిశ్ర రాశి యొక్క ద్వితీయమున ఆధిపత్యము కలిగి ద్వితీయమందే ఉండిన సామాన్య యోగం. ఈ ధనాధిపతి, ఆ ధనాధిపత్యం అధిక ధనయోగానికి ధనాధిపతి కారకుడు, లాభాధిపతి దానికి దోహదము చేసేటటువంటి వాడు. అంచేత ప్రధానముగా చూడవలసినటువంటిది ద్వితీయాధిపతిని ఏ లగ్నానికైనా సరే. అధిక ధనయోగానికి యోగ కారకత్వానికి లాభాధిపతిని పరిశీలించాలి. అంచేత ప్రధానంగా చూసేటటువంటిది ధనయోగం. ఈ ధనాధిపతికి సంబంధించే వాళ్ళు రవి కుజశనులు అయి ఉంటారు, ఉండాలి.
ద్వితీయాధిపత్యము కలిగి కేంద్ర కోణము లాభముల యందు శుభము. లాభాధిపతితో కలిసి రెండు పదకొండుల్లో కానీ, అంటే ద్వితీయంలో కానీ లాభస్థానంలో వీళ్ళిద్దరూ కలిసి, ఏది ధనాధిపతి లాభాధిపతి. తర్వాత కేంద్ర కోణముల్లో కానీ నీచ పట్టినప్పటికీ యోగమే. ఆ రెండవ స్థానము కానీ లాభస్థానము పదకొండవ స్థానము కానీ ఈ స్థానము లేక కేంద్రములు కానీ ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాలు కానీ ఈ స్థానాలు ఈ ధనాధిపతికి కానీ లాభాధిపతికి కానీ నీచ అయినప్పటికీ కూడా యోగాన్నే చేస్తాయి. ఉచ్చ అయితే యోగాన్ని చెయ్యవు. ఎందుకంటే ఇవి నైసర్గిక పాపులు. అందుకే దీన్ని ప్రధానంగా గమనించాలి. పైగా రెండులో ఉంటే యోగము, లాభములో ఉంటే యోగము పదకొండవ స్థానంలో, కేంద్రములలో ఉంటే యోగము, కేంద్రముల కంటే కోణములలో ఉంటే తక్కువ యోగము ఐదు తొమ్మిది స్థానాల్లో ఉంటే. ఎందుకంటే వీళ్ళు నైసర్గిక పాపులు కనుక కేంద్రాధిపత్యము కేంద్రస్థితి శుభము, కోణము అశుభము. అంచేత అంత యోగం ఉండదు. యోగం పట్టదని చెప్పకూడదు, కోణంలో ఉండేటువంటి యోగము తక్కువ ఐదు తొమ్మిది స్థానాల్లో కనుక ఈ ధనలాభాధిపతులు కలిసి ఉన్నట్టయితే. ఇంకా ఏ ఏ లగ్నానికి ఇవి యోగాన్ని పడతాయో చూద్దాం. ముందు రవి. ఈ రవి ద్వితీయాధిపత్యము కలిగి ఉండడం అనేటువంటిది ఏ లగ్నానికి కలుగుతుంది? కర్కాటక లగ్నానికి కలుగుతుంది. కర్కాటక లగ్నానికి ద్వితీయాధిపతి రవి అయ్యాడు. ఈ రవి ద్వితీయమైనటువంటి దీంట్లో సింహరాశిలో స్వక్షేత్రంలో ఉంటే అది యోగము కాదు. ఈ కర్కాటక లగ్నానికి లాభాధిపతి శుక్రుడు అయ్యాడు. శుక్రుడు లాభాధిపత్యముగా ఆ స్థానంలో ఉంటే శుభము కాదు. ఈ రవి శుక్రులు ఇద్దరూ కలిసి రెండులో ఉన్న, పదకొండులో ఉన్న, కేంద్రములలో ఉన్న ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో, అంటే లగ్నంలో కానీ చతుర్థంలో కానీ ఈ రకంగా ఉన్న యోగప్రదము. వీళ్ళిద్దరూ కలిసి కానీ విడివిడిగా కానీ. అంచేత కోణములలో ఉంటే మాత్రం శుభము కాదు, అంత యోగము కాదు అని చెప్పడం. అంచేత కర్కాటక లగ్నానికి సంబంధించి ఇది. ఈ కర్కాటక లగ్నానికి శుక్రుడు లాభాధిపతి. ఈ శుక్రుడు నీచ పట్టినట్టయితే ఇక్కడ కన్య నీచ శుక్రుడికి, కన్యలో ఉండినప్పటికీ అది నిజానికి తృతీయ స్థానం అవుతుంది. అది కర్కాటకంలో ఒకటి రెండు మూడు అంటే దీన్ని పరిగణలో తీసుకోక్కర్లేదు. ఇంకపోతే రవి ప్రధానంగా కావాల్సిన ద్వితీయ అధిపతి. రవికి నీచ పట్టడం అంటే రవికి తుల నీచ. ఇక్కడ కర్కాటకము నుంచి తుల కేంద్రమయ్యింది, చతుర్థమయ్యింది. ఇక్కడ రవి శుక్రులు ఇద్దరూ ఉన్నా, అంటే ధనలాభాధిపతులు ఇద్దరూ కలిసి ఉన్నా, రవి ఒక్కడే ఉండినప్పటికీ నీచపట్టినా సరే యోగాన్ని చేస్తాడు. ఇలా చూసుకోవాలి కర్కాటక లగ్నానికి సంబంధించినటువంటి నైసర్గిక పాపుల పరముగా ధనయోగం. ఇంకా తర్వాత రెండవది రవి తర్వాత కుజుడు. ఈ కుజుడికి ద్వితీయాధిపత్యము దేని వల్ల పడుతుంది? ఇక్కడ తుల.
తుల నుంచి వృశ్చికము ఆధిపత్యం ఇది. అలాగే మీనము, మీనము నుంచి ఇక్కడ మీనలగ్నం నుంచి ఈ ద్వితీయము కుజుడు ఆధిపత్యం. ఇక్కడ దీన్నే గమనించాలి. ఇక్కడ ఈ తుల నుంచి చూద్దాం. ఈ కుజుడు తులా లగ్నానికి వృశ్చికంలో స్వక్షేత్రంలో ఉంటే యోగాన్ని ఇవ్వడు. ఇక్కడ కుజుడికి ద్వితీయాధిపత్యముతో పాటుగా తులా లగ్నానికి సప్తమాధిపత్యం కూడా పట్టింది. నైసర్గిక పాపులకి ఆధిపత్యం విషయంలో ద్వితీయాధిపత్యం పట్టిన తర్వాత రెండవ ఆధిపత్యం కనుక ఉన్నట్టయితే ఈ రెండవ ఆధిపత్యము మొదటి ఆధిపత్యాన్ని ప్రబలం చేస్తుంది. ఇక్కడ ఇది శుభమా అశుభమా అన్న విషయం చూడాలి. ఇక్కడ తులకి రెండవ కుజుడికి రెండవ ఆధిపత్యము కలిగినటువంటి ఈ సప్తమ స్థానము మేషముందే, ఇది కేంద్రం. ఇది నైసర్గిక పాపికి కేంద్రాధిపత్యము శుభము. ఈ కారణము చేత తులాలగ్న జాతకులకి ఈ ద్వితీయ కుజుడు ఆధిపత్యం ఉందే అది యోగప్రదమవుతుంది, అత్యంత యోగప్రదమవుతుంది. అందుచేత తులాలగ్న జాతకులకి కుజుడు కనుక లాభ లాభాధిపతి రవితో కలిసి ద్వితీయంలో ఉన్న, సప్తమంలో ఉన్న, ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల్లో ఉన్న, లాభస్థానము సింహములో ఉన్న అవి ఆ కుజ దశ రవి అంతరంలో గొప్ప ధనయోగం అవుతుంది. దానికంటే కొంచెము తక్కువ యోగము కోణస్థితిలో ఉండడం తులాలగ్న జాతకులు ఐదు తొమ్మిది స్థానాలు లగ్నము నుంచి. ఇది ఇది కుజుడికి సంబంధించి. ఇంకా తర్వాత శని, ఈ ధనుస్సు నుంచి ధనాధిపతి శని, ఈ ధనము ఈ ధనుర్లగ్నమునకు అధిపతి గురుడు. ఇక్కడ శని దీనికి లాభాధిపత్యం పట్టినటువంటిది ఇక్కడ ధనుర్లగ్నం నుంచి శుక్రుడు. అందుచేత లాభాధిపతి శుక్రుడు తులా తులారాశి నుంచి. తర్వాత ద్వితీయ అధిపతి ధనుర్లగ్నానికి శని. అంటే శని శుక్రులు ఇద్దరు ఇక్కడ ధనలాభాధిపతులు అవుతున్నారు. స్వయముగా ఈ సు ఈ శని ఈ ద్వితీయ స్థానంలో ఉంటే యోగాన్ని చేయడు ధనుర్లగ్న జాతకులకి. అలాగే శుక్రుడు తులలో ఉన్న యోగము చేయడు. కానీ ఈ శని శుక్రులు ఇద్దరూ కలిసి రెండులో ఉన్న అంటే మకరంలో, తర్వాత లాభస్థానంలో ఉన్న అంటే తులలో ఇక్కడ శుక్రుడు, వాళ్ళు యోగాన్ని చేస్తారు. అంతేకాకుండా కేంద్రములలో ఉన్న యోగాన్ని కలిగిస్తారు, కోణాల్లో ఉంటే యోగం చేయరు. ఇది గమనించవలసినటువంటి. ఇక్కడ ధనుస్సు శనికి రెండవ స్థానం అశుభం, లాభ. శనికి మేషము నీచ అయినప్పటికీ కూడా యోగాన్ని కలిగిస్తాడు సుమ అని చెప్పడం. శని కానీ శుక్రుడికి కానీ ఈ ధనుర్లగ్న జాతకులకి నీచ పట్టినప్పటికీ కూడా యోగమే, కానీ ఉచ్చలో ఉంటే యోగం చేయరు.
తర్వాత నైసర్గిక పాపులకు కేంద్ర కోణములో ఉచ్చ అయిన యోగ భంగము. కర్కాటకానికి రవి మేషంలో ఉండకూడదు, మేషం ఉచ్చ. తులాలగ్నానికి కుజుడు మకరంలో ఉండకూడదు. ఎందుకంటే తులాలగ్నం నుంచి ఇది కేంద్రం అయ్యింది. కేంద్రంలో ఉంటే శుభమే, కానీ ఇక్కడ ఇది ఉచ్చ అయ్యింది కనుక యోగప్రదము కాదు. ఇక్కడ చెప్తున్నప్పుడు ఈ ఫలానా స్థానంలో ఉన్నప్పుడు ఇది యోగం ఇస్తుంది అంటారు కదా, ఇది యోగం. ఇన్ని విషయాలను చూసుకోవాలి. నిజానికి ఇది కేంద్రంలో కలిసినప్పుడు యోగమే అయినప్పటికీ ఈ కేంద్రము ఉచ్చ అయినట్టయితే అది ఉచ్చ అవ్వకూడదు, నీచే అవ్వాలి. ఆ తర్వాత ధనుర్లగ్నానికి శని తులలో ఉండకూడదు. ఇది ధనుర్లగ్నం, ఇది శని తులలో ఉండకూడదు, ఇది లాభస్థానం. చేత ఇక్కడ కండిషన్ ఏమిటంటే వాళ్ళు నీచపట్టి ఉండాలి తప్పించి ఉచ్చెలో మాత్రం ఉండకూడదు అని. వీటికి ఉచ్చ అవుతాయి. నైసర్గిక పాపులకు ద్వితీయాధిపత్యం వచ్చే కేంద్ర కోణ స్థితి యోగము అయినా కోణము కంటే కేంద్ర స్థితి అధిక యోగము, కోణస్థితి సామాన్య యోగము, అవయోగము మాత్రం జరగదు. కేంద్ర స్థితిలోనూ ద్వితీయ లాభములోనూ కలిసి ఉన్నప్పుడు దానికంటే కూడా తక్కువ యోగము దీనికి పడుతుంది. ఈ కోణస్థితికి అధిక ధన యోగము పట్టదు కోణంలో కలిసి ఉన్నట్టయితే ఇది. తర్వాత ధనుర్లగ్నానికి రెండు మూడింటి అధిపతి ధనుర్లగ్నానికి ద్వితీయాధిపతి తృతీయాధిపతి రెండింటి కూడా శని అయ్యాడు. కానీ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక అంశాన్ని గమనించాలి. ఈ శని లాభమందు తులలో యోగము, కానీ ఇది శనికి ఉచ్చ అనికి పనికిరాదు. ఇప్పుడు చెప్పినటువంటిది అది. ద్వితీయమునకు నైసర్గిక పాప ఆధిపత్యం కలిగి వానికి మరొక ఆధిపత్యం ఉన్న రెండవ దాన్ని శుభము కానీ అశుభము కానీ మొదటి ఆధిపత్యమును ప్రబలము చేయును. ఇక్కడ తులా లగ్నానికి సంబంధించినటువంటిది ఇదే. ద్వితీయ ఆధిపత్యం పట్టింది కుజుడికి, కానీ ఇక్కడ ద్వితీయ ఆధిపత్యంతో పాటుగా సప్తమాధిపత్యం, తులా లగ్నానికి సప్తమాధిపత్యం కూడా కుజుడు అయ్యాడు. ఈ కుజుడు నైసర్గిక పాపి, సప్తమము కేంద్రము, కేంద్రాధిపత్యము, పాపికి కేంద్రాధిపత్యము శుభము. అంచేత తులా లగ్నానికి కుజుడు శుభుడే అవుతాడు. ధనయోగ పరముగా కుజ దశ, ఆ తర్వాత దీనికి లాభాధిపత్యము కలిగినటువంటి రవి కుజ దశ రవి దశ అంతర్దశలలో ప్రబల రాజయోగం ఉంటుంది. ఇక్కడ దీన్నే జాగ్రత్తగా గమనించాలి. కర్కాటకంలోకి రవి రెండవ ఆధిపత్యం లేదు, తులకి కుజుడు సప్తమ కేంద్రాధిపత్యం, ద్వితీయ ఆధిపత్యం సప్తమ కేంద్రాధిపత్యం కూడా ఉంది, ఇది శుభము. తర్వాత ధనుర్లగ్నానికి శని తృతీయ స్థానము, తర్వాత ద్వితీయ స్థానము తృతీయ స్థానము రెండు ఆధిపత్యాలు కూడా ఉన్నాయి. అదే తృతీయము పాపస్థానం ఇది, అంచేత ఇది సామాన్యమైనటువంటి యోగం ఇది. తర్వాత ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఏ యోగము పట్టినా సరే ధనాధిపతిని కానీ లాభాధిపతిని కానీ పరిశీలించినప్పుడు ప్రధానముగా ఈ గ్రహములు ఆ స్థానములలో ఎంత బలము కలిగి ఉన్నాయి అనేటువంటిది ముఖ్యం. యోగం పట్టడం ఒక ఎత్తు అయితే ఆ స్థానములో గ్రహము ఎంత బలమై ఉంది, బలహీనమైనటువంటి యో ఆ గ్రహము యోగము చేయదు. అంచేత ఈ యోగము పట్టించేటటువంటి పట్టేటటువంటి గ్రహములకు ఆ స్థానములలో గ్రహ బలం ఎంత అనేటువంటి విషయము పరిశీలించి చూసుకొని అప్పుడు చెప్పాలి ఈ గొప్ప యోగం పడుతుందా పట్టదా అని. కనుక గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమై ఉన్నది అనేటువంటి అంశం మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది ఈ యోగము. ఇది ఇది నైసర్గిక పాపులకు సంబంధించి అధిక ధనయోగాన్ని కలిగించేటటువంటి అంశములు.